Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బంగారుపాళ్యం మండల కేంద్రంలో విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మండల అభివృద్ధి కార్యాలయ సమావేశ మందిరంలో జ్యోతి ప్రజ్వలనతో ఉపాధ్యాయ దినోత్సవాన్ని స్థానిక పూతలపట్టు శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సర్వేపల్లి రాధాకృష్ణన్ గొప్ప తత్వవేత్త అని ఆయన సేవలను కొనియాడుతూ సమాజంలో ఉపాధ్యాయుల పాత్ర చాలా గొప్పదని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో జయచంద్ర నాయుడు, కోకా ప్రకాష్ నాయుడు, లోక్నాథ్ నాయుడు, జనార్దన్ గౌడ్, మాధవ నాయుడు, సిఐ శ్రీనివాసులు, మండల విద్యాశాఖ అధికారులు నాగేశ్వరరావు, రమేష్ బాబు, ఈశ్వర్ నాయుడు, మండలంలోని ఉపాధ్యాయులు, సిఆర్పీలు, పీటీఐలు, మండల విద్యాశాఖ కార్యాలయ డాక్టర్ రోహిత్ సిబ్బంది పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి మన కళ్ళెదుట చూస్తున్నటువంటి కొన్ని అఘాయిత్యాలని, కొన్ని మనసుకు కష్టమైనటువంటి విషయాలను చూసినప్పుడు సమాజం మారలేదు, లేకపోతే తర్వాత చిక్కి బిక్కిరించడం కన్నా పారిపోయి ఎక్కిరించడం మేలని అనిపించింది. ఏదో పొదల మాటను నక్కి బతకాల్సిన జింక పర్ణశాలను నమ్ముకొని మంచి ప్రదేశం అనుకుని వస్తే ఇట్ట తగిలించేసినారు నన్ను. ఒక ఆమె లేచి వన్ వన్ జీవో రద్దు చేస్తావా లేదంటది, ఒక ఆయన ఐవర్లు బతికిట్ట అయ్యిందంటారు, ఇంకొక ఆయన ఉత్తమ ఉపాధ్యాయులు ఒకరికి వస్తుంది అంటారు, ఎంఈఓలతో నాకు సమస్య అవుతుంది అంటున్నారు. సో ఇన్ని నేనేదో శుభాకాంక్షలు చెప్పేది శుభాకాంక్షలు చెప్పేసి ఏదో చెండుమల్లి పూలు ఇస్తారు తీసుకొని పోదాం అనుకుని వస్తే మీ నాకు పాఠం చెప్పే సమయంలో నేను ఎంత తోడవుతాడని మా అయ్యవారు కలగన్నారు లేదు, కానీ నేను వస్తే ఇట్ట తగులుకుంటాను మాత్రం కలగనలా. కాబట్టి ఒక మంచి వాతావరణంలో బంగారుపాళ్యం మండల విద్యా వ్యవస్థ నడుస్తూ ఉంది. అందుకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నేను ఆనాడు ఈనాడు ఏనాడు ఒకే మాట చెప్తున్నా, పాఠశాల నిర్వహణలో విద్యార్థులు ఉపాధ్యాయుల సంరక్షణ విషయంలో, వాళ్ళ ఆత్మగౌరవ విషయంలో అది ఎంతటి ప్రమాదమైనా, అది ఎంతటి పెను విపత్తైనా మురళీమోహన్ దాటి మీ దగ్గరకు వస్తారు.
కాబట్టి ఆ విషయంలో వెనకంజ వేసే ఆలోచన కానీ కప్పలాటు తత్వం కానీ నాకు లేదు, ఉండబోదని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నా. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని జరుగుతున్నటువంటి ఈ మహాదినము చాలామంది వక్తలు అనేక విషయాలు చెప్పారు. నేను కూడా వాటి జోలికి
Day. C M fund, C M relief ఫండ్కి మన ఎమ్మెల్యే గారికి చెప్పేసి చెక్ ఇచ్చి వద్దాం అనుకున్నాను. అది ఎమ్మెల్యే గారు ఫ్రీగా ఉన్నప్పుడు పోయేసి ఒక ఫైవ్ ల్యాక్స్ మన విజయవాడ వరద బాధితులకి ప్రకటించాలని చెప్పాలనుకున్నాను. Thank you.
Thank you sir. Eswararayudu sir యొక్క ఔదార్యం అది. ఏ అవసరం ఉన్నా కూడా సార్ అడగండి, పిల్లలకి ఏం కావాలో నేను ఇస్తానని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనకి మన మండలానికి పెద్ద సపోర్ట్ ఇస్తున్న వ్యక్తి ఎవరంటే మన ఈశ్వరనాయుడు సార్. సార్కి అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. మరి సార్ గారిని మన యొక్క టీచర్స్ గురించి మాట్లాడడానికి కోరుతున్నాను.
And don't thanks for కూర్చొని. Okay, I'll say one thing. Happy evening. Mohan M L A గారికి, ఉన్న నరసింహన్న గారికి, మరియు సోము జెడ్పీటీసీ గారికి, అఖ్తర్ ఎంపీఓ గారికి, మరియు మా జనార్దన్ గారికి, ఎంపీడీఓ ఎంపీఓ గారికి, ఎస్పెషల్లీ రఘు గారికి ఒక క్లాప్స్ ఇస్తే బాగుంటుంది. సో పాటు చిన్న ఓపికని ప్రతి ఒక్క విలేజ్కి చేరేట్టుగా చేయడం చాలా ఒక కార్యక్రమంగా చేసి చేయగలిగితే వాళ్ళకి కానీ మా thanks and కృతజ్ఞతలు. ఓకే, ప్రతి ఒక్కరు చెప్పేశారు, నేను చెప్పొచ్చుకున్న జాస్తి ఒక రెండు వర్డ్లు చెప్పచ్చు అంతే. అర్థం మిస్ అయినాయి అన్ని చెప్పేశారు, గురుదేవులు చెప్పేశారు, అన్ని చెప్పేశారు. గురువుని గోవిందుని పక్కన పెట్టి.
ఈ మండల విద్యాశాఖ తరఫున, అదేవిధంగా జిఆర్ కన్స్ట్రక్షన్ అధినేత ద్వారా
వద్దు వద్దు అంటూనే సార్ గారికి బర్త్డే జరిగింది. బర్త్డే రోజు శాలువలు వద్దన్నారనేసి కార్యకర్తలందరూ కలిసి నాలుగు లారీలకు పుస్తకాలు, పెన్నులు సప్లై చేసినారు.
ప్రతి ఒక్కరికి చేరాలా, మాట్లాడే వాళ్ళు చాలా ఉత్సాహంగా మాట్లాడాలనే ఉద్దేశంతో మేడం చాలా కష్టపడి ఈ గురు పూజోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి తన వంతు కృషి చేశారు. వారికి మన శాసనసభ్యుల ద్వారా ఘన సన్మానం సార్.